ఉన్నవాడు మేడ మీద మేడలెన్నో కట్టుతుంటే, పేదవానికి ఉన్న నీడ నేల కూలి చెదురుతుంటే, ఇదే నా దేశం మారిన తీరు చూడవే పేదల కలిపోరు. రాజ్యములో రాజకీయ జెండాలు తప్ప మరేది మారలే. అడగవే అమ్మా ఈ భరతదేశం వెలుగుతుందట, అడగవే అమ్మా. కలిగినోళ్ళ కలికి మేడ మేడకెదుటే మురికివాడ, కారులోన దొరల జోరు కాలె కడుపుతో తిరుగునకడు. ఇవే నా మార్పుకు ఆనవాళ్ళు, అప్పులతో నెత్తిన ఎత్తిరి రాళ్ళు. కోట్లలో మునుగుతున్న దేశాన్ని నేను ప్రశ్నిస్తే నేరమే. అడగవే అమ్మా ఈ భరతదేశం వెలుగుతుందట, అడగవే అమ్మా. కర్మకాలి వ్యాధులొస్తే కర్మకాండే గగనమాయే, మధ్యతరగతి మనిషి బతుకు దవాఖానలో దానమాయే. ప్రాణముకు విలువన్నది లేదమ్మ, ఓటుకే పరిమితమైనది జన్మ. మార్పుకు పునాదోలై శవాలన్నీ వేస్తారో అడగవే, అడగవే అమ్మా ఈ భారతదేశం వెలుగుతోందట, అడగవే అమ్మా. చివరి దశలో ప్రజాస్వామ్యం చెదిరిపోయే ప్రజాస్వప్నం, చిగురు తొడిగే దశల దేశం శిథిలమవుతున్న మాట సత్యం. అర్థమే లేనిది భారతావని రుణాలకు పెట్టిన పేరైందమ్మ. శ్మశానమైన ప్రశాంతమెంతో మన దేశం ఘోరమే. అడగవే అమ్మా ఈ భారతదేశం వెలుగుతుందట, అడగవే అమ్మా.